Hi friends, welcome to Aadhya funny stories. మేము ఇక్కడ మదనపల్లిలో భువనేశ్వరి అమ్మవారి గుడికి వెళ్తున్నాము. ఇక్కడ కారు దిగేసి లోపలికి పోతు కారు, అందుకే నడుచుకుంటూ వెళ్తున్నాము. లోపలికి పోతుంది కానీ ట్రాఫిక్ ఇబ్బంది కాబట్టి కొంచెం రోడ్లో పెట్టేసి ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాము. గుడి మెయిన్ ఎంట్రన్స్ ఇది. గాలిగోపురం పెద్దగా ఉంది బాగా. గుడి లోపలికి వెళ్ళగానే అటు సైడ్ ఇటు సైడ్ అమ్మవారి గురించి బోర్డు పెట్టారు. తర్వాత కుడి పక్కకు వెళితే పెద్ద శివలింగం ఉంది. శివలింగం చుట్టూ ప్రదక్షిణం చేశాము. తర్వాత శివలింగం పక్కన కుడి పక్కన venkateswara swami గుడి ఉంది. venkateswara swami చాలా హైట్ ఉన్నారు, అంతా గోల్డ్ కలర్లో ఉన్నారు, చాలా బాగున్నారు. ఎత్తులో పెట్టారు, ఎత్తైన విగ్రహం కూడా చాలా బాగుంది విగ్రహము. తర్వాత venkateswara swami గుడి పక్కన ఇలా ఒక పెద్ద షెడ్డు కట్టారు. ఆ షెడ్డులో anantha padmanabha swami వారు ఉన్నారు. సేమ్ kerala లో 3 వాకిళ్ళు ఉంటాయి కదా, అలాగే ఇక్కడ 3 కిటికీలు పెట్టారు. ఒక్కో కిటికీలో నుంచి స్వామివారిది ఒక్కో భాగం కనిపిస్తుంది. ఇదంతా స్వామివారిది ఏకశిలా విగ్రహము, చాలా బాగుంది ఇది కూడా. తర్వాత మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా ఒక గుడి ఉంటుంది. ఆ గుడి ఇదే. రాఘవేంద్ర స్వామి ఎడమవైపున చెక్కారు. తర్వాత ఇది వెనకాల నుంచి గాలిగోపురం ఇలా ఉంటుంది. ఆ రోజు మేము evening వెళ్ళాము. ఆకాశం అంతా మేఘావృతమై ఉంది, మబ్బులు కమ్మేశాయి, వర్షం ఇప్పుడే వచ్చేటట్టుగా ఉంది. ఆ రోజైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ కాళికామాత విగ్రహం ఉంది గుడి ఎంట్రన్స్ ఎడమ వైపున. కాళికా విగ్రహం లోపల ఇంకొక గుడి కట్టారు. ఇక్కడ చిన్న రూమ్లో సాయిబాబా విగ్రహం పెట్టారు. తర్వాత కాళికా విగ్రహం ఎడమ వైపున విగ్రహాలన్నీ పెట్టారు ఒకే వరుసలో. శంకరాచార్యుల విగ్రహము, అమ్మవారి విగ్రహము, ఇక్కడ వచ్చేసి దక్షిణామూర్తి స్వామి, ఇక్కడ వృషభారూఢమూర్తి. ఇలా అన్ని రకాల విగ్రహాలు పెట్టారు. ఇక్కడ పరమేశ్వరుడు, ఇక్కడ శరభుడు, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉంది.
తర్వాత ఇక్కడ వరాహస్వామి విగ్రహం ఉంది. తర్వాత ఇక్కడ హయగ్రీవ స్వామి విగ్రహం ఉంది. హయగ్రీవ స్వామి పక్కన దశావతార మూర్తి, శ్రీమన్నారాయణది దశావతారాలు ఒకే బొమ్మలో చెక్కి పెట్టారనమాట. ఇది చూడండి. తర్వాత ఇంకొక విగ్రహం ఉంది. చాలా విశాలమైన ప్రాంగణము, ఆహ్లాదకరమైన వాతావరణము, చాలా బాగుంది గుడి. మదనపల్లిలో ఎవరైనా ఉంటే దర్శించుకోండి. ఇక్కడ భువనేశ్వరి అమ్మవారి గుడి. ఇదంతా భువనేశ్వరి అమ్మవారి గుడి. ఒక్కొక్క గుడి సపరేట్గా ఉంటుంది ఒక్కొక్క దేవతకు. అలా ఇక్కడ భువనేశ్వరి అమ్మవారికి సపరేట్గా ఒక గుడి కట్టారు. భువనేశ్వరి అమ్మవారి గుడి పక్కనే కాళికా విగ్రహం ఉంటుంది. కాళికా విగ్రహానికి రెండు వైపులా కొన్ని కొన్ని విగ్రహాలు పెట్టారు. కాళికా విగ్రహం మాత్రం కొంచెం భయంకరంగానే ఉంది. చిన్నపిల్లలు చూస్తే భయపడతారు. కాళికా అమ్మవారు అంటేనే భయంకరంగా ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంది. రెండు వైపులా షెడ్లు వేశారు. షెడ్లు వేసి ఆ షెడ్లలో విగ్రహాలు పెట్టారు. అన్నీ నల్లరాతి విగ్రహాలే. చూడటానికి చాలా ముచ్చటగా చాలా బాగున్నాయి. ఒక్కొక్క విగ్రహము ఒక్కొక్క విధంగా చాలా బాగా కుదిరాయి. అన్నీ నల్లరాతి విగ్రహాలే, చాలా బాగున్నాయి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అన్ని దశావతారాలు, సుబ్రహ్మణ్య స్వామి, దక్షిణామూర్తి, శంకరాచార్యుల వారు, ఇలా అన్ని విగ్రహాలు ఉన్నాయి. అన్ని దేవుళ్ళను ఒకేసారి మనం దర్శించుకోవచ్చు ఈ గుళ్ళో. ఈ విగ్రహాలన్నీ అయిపోగానే పక్కన ఇంకొక రూమ్ కట్టారు మధ్యలో. అక్కడ శివాలయం ఉంది, శివలింగం ప్రతిష్ఠించారు అక్కడ. ఇక్కడ వెనకాల వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇక్కడ ఇది శివాలయం. శివలింగము సరిగ్గా కనిపించటం లేదు వీడియోలో, లైటింగ్ ఎఫెక్ట్ పడుతుంది.
శివుడు, నంది ఉన్నారు ఈ గుడిలో. ఇక్కడ గోశాల కూడా ఉంది. సాయంత్రము గోవులకి వాకింగ్ లాగా చేసి గోశాలలో గడ్డి అన్నీ వేసి కొద్దిసేపు గుడి చుట్టూ ప్రదక్షిణం చేపిస్తారు గోవుల్ని. ఇది రెండవ సైడ్ విగ్రహాలు. ఫస్ట్ సైడ్ చూపించాను కదా, దక్షిణామూర్తి, సుబ్రహ్మణ్య స్వామి, వృషభారూఢమూర్తి అవన్నీ ఉన్నాయి కదా. ఇది సెకండ్ సైడ్. దీనికి గ్రిల్స్ వేశారు కాబట్టి సరిగ్గా కనిపించడం లేదు వీడియోలో. ఇక్కడ గరుడ స్వామి, గరుడు ఉన్నారు చూడండి. లెఫ్ట్ సైడ్, రైట్ సైడు రెండు వైపులా విగ్రహాలు పెట్టారు. చాలా బాగుంది. ఇక్కడ venkateswara swami. ఇక్కడ గ్రిల్స్ వేశారు కాబట్టి కనిపించడం లేదు సరిగ్గా. దగ్గర నుండి చూస్తే చాలా బాగుంటుంది. నరసింహస్వామి, వినాయకుడు అందరూ ఉన్నారు ఇక్కడ రెండో వైపు. ఇక్కడ వరసిద్ధి వినాయక స్వామి విగ్రహం ఉంది. చాలా అయితే చాలా బాగుంది. అన్ని విగ్రహాలు చూడటానికి చాలా బాగున్నాయి. రెండు వైపులా షెడ్లు వేసి ఆ షెడ్లలో విగ్రహాలు పెట్టారు. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నింటికంటే బ్యాక్ సైడ్ చాలా వెనకాల పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. మనము ఇది గుడిలోకి వెళ్ళకపోయినా బయట నుంచే కనిపిస్తుంది. ఇది వచ్చేసి గోశాల. చిన్న ఆవు చూడండి, చిన్న దూడ చూడండి. హనుమాన్ పెద్ద విగ్రహం ఇది. ఈ హనుమాన్ విగ్రహం మనం బయట నుంచి వచ్చేటప్పుడే కనిపిస్తుంది మనకి. గుడిలోకి ఎంటర్ కాకపోయినా కూడా రోడ్లో నుంచి మనకి బాగా కనిపిస్తుంది విగ్రహం. ఎందుకంటే చాలా పెద్ద విగ్రహం కదా అది. ఇదంతా గుడి చుట్టూ ఉండే ప్రదేశం అన్నమాట. ఆవుల్ని కూడా సాయంకాలం పూట్ల గుడి చుట్టూ ప్రదక్షిణం చేపిస్తారు. ఇక్కడ కింద చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. పైన ఇంకొక పెద్ద విగ్రహం ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇక్కడ గడ్డి కూడా పెట్టారు ఆవుల కోసము. గడ్డి మోపు కూడా ఉంది, గడ్డి వాము కూడా ఉంది.
ఇక్కడ ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేయడానికి ఇనుప మెట్లు కూడా పెట్టారు పైకి. చూడండి, ఇనుప మెట్లు అవి ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేయడానికి. ఇదంతా గుడి వెనకాల చుట్టూ ప్రదక్షిణం చేసి మేము గుడి నుంచి బ్యాక్ సైడ్లో ప్రదక్షిణం చేసుకుంటూ వెళ్తున్నాము. ఆద్య వెరైటీగా చూస్తుంది, మెట్లు ఎలా పెట్టారా అని. ఇనుప రాడ్స్ అవి ఎందుకు పెట్టారు అంత పైకని అడుగుతుంది. ఇదంతా గుడి చుట్టూ వచ్చింది. ఇంకా మళ్ళీ మేము కాళికా విగ్రహానికి దగ్గరికి వచ్చేసాము, గుడి అంతా ప్రదక్షిణం చేసుకొని. ఇక్కడ లాస్ట్లో ఒక చిన్న గుడి ఉంది. అక్కడ ఆంజనేయ స్వామి ముందర శివుని శివలింగం పెట్టారనమాట. గుడి కట్టక ముందు ఇక్కడే పూజలు చేసేవారంట అందరూ. ఇక్కడికి వచ్చి ఈ చెట్టు కింద రెండు చెట్లు ఉన్నాయి. ఆ చెట్టు కింద దీపాలు పెట్టుకొని అందరూ దర్శనం చేసుకొని దీపం పెట్టుకొని ఆంజనేయ స్వామి వారికి దండం పెట్టుకొని వెళ్ళేవారంట. అక్కడ కూడా మొక్కున్నాము. మొక్కున్న తర్వాత ఇంకా మెయిన్ ఎంట్రన్స్ అది కొంచెము లోపలికి పోనివ్వడం లేదు. అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందని మనకు లోపలికి పోనివ్వడం లేదు. నాగదేవత విగ్రహం ఉంది బయట నుంచి చూడటానికి. మనము మెయిన్ ఎంట్రన్స్ నుండి రాగానే ఆ గుడి కనిపిస్తుంది మనకి, కానీ అది కొంచెం క్లోజ్ చేశారు లోపలికి వెళ్ళనీయకుండా. బయట నుంచి చూస్తే మాత్రం నాగదేవత విగ్రహం ఉంది. చూడండి మబ్బులు ఎలా కమ్ముకున్నాయో, వర్షం పడుతుందేమో అనిపిస్తుంది. ఇప్పుడే లైట్లు వేశారు, చాలా బాగుంది టెంపుల్. మదనపల్లి వాళ్ళందరూ ఒక లైక్ చేయండి వీడియో నచ్చితే. మేము గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి అన్ని గుళ్ళు చూసుకొని కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలని కూర్చున్నాం ఇక్కడ. తర్వాత వర్షం పడుతుందేమో అన్న డౌట్తో తొందరగా వచ్చేసాము. ఇక్కడ మేము స్నాక్స్ తినడానికి వచ్చాము evening. ఇక్కడ ఆద్య ఉంది.
1 అవర్ తర్వాత వెయిట్ చేస్తే, చాలా వెయిట్ చేసాంలేండి, 1 అవర్ కాదు కొంచెం ఎక్కువ టైమే వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత మా స్నాక్స్ మాకు ఇచ్చారు. స్నాక్స్ తినేసి ఎగ్జిబిషన్ పోవాలనుకున్నాము, కానీ ఫుల్ వర్షం చూడండి, చాలా వర్షం పడింది. అందుకే మా ఎగ్జిబిషన్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మదనపల్లి వాళ్ళందరూ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు బాగా నచ్చితే కామెంట్ చేయండి ఏం నచ్చిందో. సబ్స్క్రైబ్ చేసుకోండి ఆద్య ఫన్నీ స్టోరీస్. చూడండి ఎంత బాగా వర్షం పడుతుందో ఆ రోజు. మా ఎగ్జిబిషన్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది వర్షం వల్ల. నెక్స్ట్ డే మా ఊరికి మేము రిటర్న్ వచ్చేస్తున్నాము. బస్సులో ఆద్య బాయ్ చెప్తుంది అందరికీ. Please subscribe Aadhya funny stories.